నమస్తే, కొత్త బంగారు లోకానికి స్వాగతం. మంచైనా చెడైనా నిత్యం వెంటాడే జ్ఞాపకాలను మర్చిపోవడం అనేది ఎవరి తరం కాదు. కానీ అలాంటి మరుపే మనిషికి ఉంటే అది గొప్ప వరం. కానీ ఆ వరం ఐదుగురి జీవితాలకి శాపంగా మారింది. రాకేష్ గారు రండి.
నమస్తే నమస్తే నమస్తే.
నమస్తే కూ- కూర్చోండి.
నా పేరు నా పేరు రాకేష్ మేడం.
ఉమ్.
మాది నెల్లూరు జిల్లా కొవ్వూరు ఊరు నా సమస్య అంటే మా పాపని ఎవరో చంపేశారు.
ఉమ్. ఉమ్. ఏంటి?
ఎవరో చంపేశారు. ఐదేళ్ళు అవుతుంది. మా అవును మా బా ఐదు సంవత్సరాలు.
పాపని? పాప వయసు ఐదు సంవత్సరాల పాపని చంపేశారా?
అవును, మా భార్యనే చంపింది నాకు అనుమానం, అందువల్ల ఇక్కడికి వచ్చా. నా భార్య బిడ్డని మీరే కాపాడాలి.
ఏమండి, మీరు ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా? కన్నతల్లి ఎక్కడన్నా పిల్లని చంపుతుందా?
అవును మేడం, ఐదు సంవత్సరాల బిడ్డ నాకు కనిపించడం లేదు. ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళా కంప్లీట్ తీసుకోవడం లేదు. మీరే న్యాయం చేయాలి, అందుకే వచ్చా.
కాదండి, కన్నతల్లి కూతుర్ని చంపిందని చెప్పేసి అంటున్నారు. అసలు ఎవరు చెప్పారు మీకు? ఇంతకు మీ భార్య ఎక్కడుంది?
మేడం, మేము చేపల వ్యాపారం చేస్తాం.
ఆ.
నాలుగు రోజులైంది నేను చేపల వ్యాపారానికి వెళ్ళి వచ్చి రాగానే ఇంట్లో లేదు అనుమానం వచ్చి ఈ పక్క ఆ పక్క విచారించి ఒక ఇంటి దగ్గరికి వెళ్ళాను అక్కడికి వెళితే మా ఆవిడ ఇంకొక అతనితో ఉన్నది మా అమ్మాయి లేదు విచారణ చేయగా విచారించగా మా అమ్మాయిని చంపేశారు అంటున్నారు.
ఆ. ఉమ్. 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 ఉమ్.
ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కంప్లైంట్ తీసుకోవడం లేదు. న్యాయం కోసం మీ దగ్గరకు వచ్చా, న్యాయం చేయండి.
ఇదేంటి మీ- మీకు మీ భార్యకి ఏమైనా గొడవలు ఉన్నాయా?
ఏం గొడవ లేదు మేడం.
మరి అలాంటప్పుడు మీరు చేపల వ్యాపారానికి వెళ్ళినప్పుడు మీ ఆవిడ వేరే వాళ్ళతో ఉండాల్సినటువంటి ప- అవసరం ఏమొచ్చింది?
నాలుగు రోజులైంది మేడం, నేను వచ్చి చూడంగానే ఇలా జరుగుతుంది.
నాలుగు రోజుల్లో అలా ఇంకొకరితో సంబంధం ఎలా పెట్టుకుంటుందండి మీ ఆవిడ? మీరు నిజంగా మీ కళ్ళతో చూసారా లేదా చెప్పింది విన్నారా?
నా కళ్ళతో చూశాను మేడం. చూసే మా అమ్మాయి కనిపించక ఏమైంది అని విచారించగా అమ్మాయిని చంపేశారు అంటున్నారు.
ఇంతకు మీ భార్య ఏమంటుంది కూతురు ఎక్కడా అంటే?
మేడం, మా ఆవిడ ఇరవై రెండేళ్ళ అమ్మాయిని చూపిస్తుంది. మా ఆవిడ మా నా మా పాపకి ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాల పాపని ఇరవై రెండు సంవత్సరాల పాపని చూపిస్తుందా?
ఆ, అడిగిన దానికి ఎంబీబీఎస్ చదువుతుంది అంటున్నారు. ఐదేళ్ల పాప ఎంబీబీఎస్ ఎలా చదువుతుంది మేడం?
ఇదేంటి కరెక్ట్గానే కనుక్కున్నావా? మీ ఆవిడ ఇరవై రెండేళ్ల అమ్మాయిని ఎందుకు చూపిస్తోంది?
ఆ, ఇప్పుడు ఆ అమ్మాయిని చూపించడానికి కారణం ఇప్పుడు ఆ- ఆమె ఒక అతనితో ఉంది మేడం.
ఉం.
అందువల్ల అవన్నీ క్రియేట్ చేసుకొని ఇచ్చేయడానికి మా ఐదేళ్ల అమ్మాయిని చంపేసి ఇరవై రెండేళ్ల అమ్మాయిని నాకు చూపిస్తున్నారు.
ఇది నాకు కొంచెం అర్థం కావట్లేదు. ఐదేళ్ల అమ్మాయి ఏంటి, ఇరవై రెండేళ్ల అమ్మాయి ఏంటి? మీరు వెళ్ళిన నాలుగు రోజులకి మీ ఆవిడ ఇంకోరితో ఉండడం ఏంటి? అతను మీకు ముందే పరిచయమా?
లేదు మేడం.
ఇంతకు మీకు పెళ్ళి ఎన్నేళ్ళు అవుతుంది?
ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదేళ్ళు పెళ్ళైంది, ఐదేళ్ల కూతురు
ఉంది. ఐదు సంవత్సరాలు మా పాపకి. వెళ్ళి అడిగి ఏం లేదు మేడం.
మీకు మీ ఆవిడకి ఏమైనా గొడవలు ఉన్నాయా? ఏమీ లేవు మీరు బాగానే ఉన్నారా?
ఏం లేదు. బాగుంది.
మరి ఆవిడ ఇంకొకరితో సంబంధం ఎందుకు పెట్టుకుంది?
నాకు తెలియదు మేడం. నేను వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇంటికి వెళితే ఆ రంకులాడి ఒక అతనితో ఉన్నది.
ఉమ్.
మీరు ఫ్యామిలీ ఓన్లీ మీరు మీ ఆవిడ మీ పాప మాత్రమే ఉంటారా ఇంట్లో లేదంటే పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటారా ఇంట్లో
మా అమ్మ మా నాన్న అందరూ కలిసే ఉండేవాళ్ళం నేను వేటకు వెళ్ళి నాలుగు రోజులు రాగానే ఇది జరుగుతుంది మా ఇంట్లో తతంగం.
ఆ, మరి వాళ్ళు ఏమన్నారు నాలుగు రోజుల్లో మీ అమ్మ నాన్న ఏమంటున్నారు
అవును. ఇంతవరకు కనిపించలేదు మా అమ్మ నాన్న
మీ అమ్మ నాన్న కూడా కనిపించలేదు
ఆవిడతో వెళ్ళారు ఆవిడ తీసుకెళ్ళిందో నాకు తెలియదు మా పాపను అడిగిన దానికి ఆవిడని చూపించారు.
ఆ?
ఆ తర్వాత ఇదంతా జరుగుతుంది. నాకేం తెలియకుండా మా పాపని చంపేశారు అంటున్నారు. దానిపైన ఇది పడి నేను వచ్చి ఇక్కడ
మీరు పాపని చంపేశారన్న మాట పక్కన పెట్టండి. పాప ఎక్కడన్నా ఉందని మాట్లాడుకుందాం. ఊరికే నెగటివ్ మాటలే మనం ఎందుకు మాట్లాడాలి?
సార్
సో ఏమంటారు మేడం?
అంటే ఆయన చెప్పేది మరి ఆ లెక్కలు అవన్నీ చూస్తే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే పెళ్ళయి ఐదేళ్ళు అంటున్నాడు, కూతురు ఐదేళ్ళు అంటున్నాడు ఇప్పుడు ఆ ఇరవై రెండేళ్ళని అమ్మాయిని చూపిస్తే వాళ్ళ అమ్మ నాన్న కూడా లేరు అంటున్నారు సో మనం ఒకసారి వాళ్ళ భార్యను పిలిచి మాట్లాడితే బాగుంటుందేమో మనకు క్లారిటీ వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఆమె వేరే అతనితో ఉంది అని కూడా చెప్తుంది సో మేబీ అతను చెప్పిన దాంట్లో వాస్తవం కూడా ఉండి ఉండొచ్చు.
ఐదేళ్ల కూతురు అంటున్నారు మళ్ళీ. ఉమ్. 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 అవును.
ఒకసారి పిలిచి మాట్లాడదాం.
సో దీని క్లారిటీ కావాలి అంటే వాళ్ళ ఆవిడని కూడా పిలిపించాలి సో మేడం మీరు ఓకే అంటే పిలిపిద్దామండి.
తప్పకుండా
ఎస్ ఎస్
మీనాక్షి రామ్మ.
నమస్తే మేడం.
నమస్తే
నమస్తే సార్. నమస్తే.
కూర్చోండి
సార్ వాడే వాడే సార్ మేడం నేను చెప్పానే అతనే వాడు వాడే నా కక్కు నా కాపురాన్ని కుప్పకూల్చిన వాడు
మీనాక్షి ఈయనెవరు
మా ఆయన మేడం.
ఆయన
ఆయన మా ఆయనే.
ఏంటి ఈయన మీ ఆయనే ఆయన మీ ఆయనేనా?
హ్మ్. అవును సార్.
ఏంటి
అంటే ఈయన బ ఫస్ట్ హస్బెండ్ ఇతను second husband madam.
First husband second హస్బెండా తిక్క తిక్కగా ఏమన్నా ఉందా
అంటే మేడం మా ఆయన గారు చనిపోయారనుకున్నాం మేడం. అంటే మా నాకు 10 ఏళ్ళు వయసప్పుడు మా అమ్మ, నాన్న చనిపోయారు.
ఆ?
చనిపోతేనే అత్తయ్య, మామయ్య
ఒక్క నిమిషం అమ్మా మీ ఆయన చేపల వేటకు వెళ్ళి నాలుగే రోజులైంది నాలుగు రోజులు మీ ఆయన చనిపోయాడని ఇంకో ఆయన పెళ్లి చేసుకున్నావా నువ్వు ఆ?
లేదు మేడం. చేపల వేటకెళ్ళి 4 రోజులు అవ్వలేదు.
ఆ?
ఇది
అసలు ఏం జరిగిందో మొదటి నుంచి చెప్పమ్మా.
నా 10 ఏళ్ళ వయసులో అమ్మ, నాన్న చనిపోతే అత్తయ్య, మామయ్య పెంచారు మేడం.
ఉమ్. ఉమ్.
మా బావకిచ్చి పెళ్లి చేశారు. అప్పుడు బావవుతారు.
ఈయన మీకు బావి అవుతారు ఆ.
అతనికి అప్పుడు 19 ఏళ్ళు, నాకు 16 ఏళ్ళు మేడం.
ఉమ్.
నా సంవత్సరం లోపే ఒక పాప పుట్టింది మేడం.
ఉమ్.
పాప పుడితేనే చేపల వేటకని వెళ్తే అక్కడ పెద్ద తుఫానొచ్చి మొత్తం అంతా కొట్టుకుపోయింది మేడం.
ఉమ్. ఉమ్.
అప్పుడే మా ఆయన గారు చనిపోయారనుకున్నాం. ఇంక మళ్ళీ మనిషి ఇంకా కనిపించలేదు. ఒక 2 సంవత్సరాల వరకు కూడా ఎతికాం మేడం. మనిషి కనిపించలేదు.
రెండు సంవత్సరాల వరకు వెతికారా?
వెతికాం మేడం. మనిషి అయితే కనిపించలేదు.
అబద్ధాలు మేడం ఇలా చెప్పి ఇలా చేస్తాను
ఉండు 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 ఉండు
ఉండండి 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 మీది ఆవిడది అసలు నాకు సింక్ అవ్వట్లేదు.
రాకేష్ గారు ఒక్క నిమిషం ఆగండి.
మీరేమో వెళ్ళి నాలుగు రోజులు వచ్చానంటున్నారు, ఈవిడేమో రెండు సంవత్సరాల వరకు వెతికామంటున్నారు. కొంచెం ఆవిడ వర్షన్ కంప్లీట్ గా విందాం, మీరు మధ్యలో మాట్లాడకండి.
ఇది రెండేళ్ళ పాటు ఎతికాం మేడం, మనిషి ఎక్కడ ఉన్నారో ఏం తెలియలేదు.
ఉమ్.
అప్పుడు అత్తయ్య మామయ్య ఒప్పించి ఇతనికిచ్చి పెళ్లి చేశారు మేడం. ఇతను
మీకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది
మాకు పెళ్ళయి పదిహేడు ఏళ్ళు అవుతుంది మేడం.
ఎవరికి ఇతనితో మీకు పెళ్ళై పదిహేడేళ్ళు అయింది అంటే పదిహేడేళ్ళ నుంచి ఇతను మీకు కనిపించలేదు ఓ.
ఆ, లేదు మేడం కనిపించలేదు. అయితే ఇతను పిల్లలు ఏమొద్దు నాతో అలా కలిసి ఉంటాను ఆ పిల్లల్ని తన పిల్లకని చూసుకుంటాను అనేసి నాతో అలా కలిసి ఉన్నారు మేడం.
ఐదేళ్ల కూతురు అని చెప్పేసి ఈయన అంటున్నారు మీతోనే ఉందా పాప
ఉంది మేడం ఇప్పుడు పాపకి ఇరవై రెండేళ్ళు మేడం.
అంతే కదా మరి పదిహేడేళ్ళు అంటే అంతే
డాక్టర్
అంతే ఇరవై రెండేళ్ళు అవుతుంది
అప్పుడు వెళ్ళిపోయినప్పుడు ఐదేళ్ళు అంటే ఇరవై రెండేళ్ళు.
డాక్టర్ చదువుతుంది మేడం పాప డాక్టర్ చదువుతుంది ఇప్పుడు.
ఆ.
ఇది ఇతనైతే చాలా బాగా చూసుకున్నారు మేడం ఇతను చాలా మంచి మనిషి మేడం. తనకి పిల్లలు ఇంకొద్దని నా పాపను తన పాపగా చూసుకుంటున్నారు మేడం.
అంటే ఇప్పుడు మీ అత్తయ్య మావయ్యే ఈయన కనిపించట్లేదు అని మీకు ఆయనకి ఇచ్చి పెళ్లి చేశారు మరి మీరు మరి ఈయన పరిస్థితి ఏంటి?
అవును మేడం.
మీరు నాలుగు రోజుల్లో వచ్చానని చెప్పేసి అంటున్నారు ఈవిడేమో పదిహేడేళ్ళు ఆ, పది పదిహేడేళ్ళు అవుతుందంటుంది
నేను చేపల వ్యాపారానికి పోయి నాలుగు రోజుల్లో వచ్చే ముందుకు ఈ భోగతం జరుగుతుంది మేడం. మా ఐదేళ్ల పాప ఏమైంది?
మేడం నేను అందరు క్షమి అందరు క్షమిస్తున్నే పెళ్లి చేసుకున్నాను మేడం నేను చేసుకుని కూడా పదిహేడు సంవత్సరాలు వస్తుంది ఇతను ఒక ఆరు నెలల నుంచి నాకు ఎప్పుడు వచ్చినా బయటకు వచ్చినా కొట్టడానికి పైకి రావడం చాలా విచిత్రంగా ఉంది.
ఆ? ఆ. ఆ. ఉమ్. ఆరు నెలల నుంచి మిమ్మల్ని కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడా
అవునండి అంతకుముందు ఇతను ఎవరో కూడా నాకు తెలియదు మా ఆవిడ గారిని అడిగితే ఇతను మా బావండి, నేను నాకు చిన్నప్పుడు ఫస్ట్ భర్త అని చెప్పింది. అయినా సరే సరే చూసి చెప్దాం అనుకున్నాం.
ఉమ్.
కానీ అతను ఆరు నెలల నుంచి మరి మా అమ్మ మమ్మల్ని చాలా దారుణంగా హింసిస్తున్నాడు మేడం. దీనికి ఏం అర్థం కావట్లేదు నాకు.
రాకేష్ గారు ఒకసారి బాగా గుర్తు తెచ్చుకోండి.
సార్
మీరు ఎన్ని రోజులకి ఆ చేపల వేటకు వెళ్ళి వెనక్కి వచ్చారన్నారు కదా, నాలుగు రోజుల్లో జరిగిందని చెప్తున్నారు అంతా.
అవును సార్, నాలుగే రోజులు.
మీరు చేపల వేటకి వెళ్ళినప్పుడు తుఫాన్ వచ్చింది కదా, తుఫాన్ వచ్చినప్పుడు మీకు ఏమైనా అంటే మీకు ఏమైనా యాక్సిడెంట్ అవ్వడం కానీ, మీరు స్పృహ తప్పి పడిపోవడం కానీ ఏమైనా మీకు ఏమైనా తెలుస్తుందా? మీకు ఏమైనా?
లేదు సార్, అదంతా నాకు తెలియదు సార్. పడవలో వెళ్ళాము, గాలివానలు తర్వాత నాలుగు రోజులు అయ్యాక నేను ఇంటికి వచ్చాను
ఆ, ఆ. ఒక్క నిమిషం మీరేమో నాలుగు రోజులు అంటున్నారు ఈమెమో పదిహేడు సంవత్సరాలు అంటుంది అసలు పొంతనుందా?
ఆమె ఆ విధంగా రంగు పెట్టుకోవడానికి నాకు లేనిపోని పిచ్చితనం అంటుకడుతుంది సార్.
ఊరికి పద్దాక మీరు ఇంకో సంబంధం సంబంధం అని చెప్పేసి ఒక ఆడదానికి కించపరిచి మాట్లాడాల్సిన అవసరం లేదు.